కేంద్ర బడ్జెట్ దేశం మొత్తం ఆతృతగా ఆశగా ఎదురుచూస్తున్న అంశం. ధరల భారం తగ్గుతుందా? పన్ను మినహాయింపులు ఉంటాయా? మధ్యతరగతి జీవులకు దక్కే ఊరటలేంటి? సంచలన నిర్ణయాలు ఏమైనా ఉండబోతున్నాయా? ఇప్పటికే ఇలాంటి ప్రశ్నలతో ప్రజలంతా సతమతమవుతున్నారు. కొత్త ప్రభుత్వం తొలి బడ్జెట్లో భారీ ఆర్థిక సామాజిక నిర్ణయాలు ఉండబోతున్నాయి. అంతేకాదు, కొన్ని చారిత్రాత్మక చర్యలు కూడా తీసుకోబోతున్నారని ప్రకటించేశారు. అంటే రాబోయే బడ్జెట్లో కొన్ని సంచలన నిర్ణయాలు ఉండబోతున్నాయని తెలుస్తుంది. ఇంతకీ ప్రజలు కేంద్రం నుంచి ఏం ఆశిస్తున్నారు? ముఖ్యంగా మూడు రంగాల నుంచి ఫైనాన్స్ మినిస్టర్పై ఒత్తిడి పెరుగుతుంది. మొదటిది ఎంఎస్ఎంఈ, రెండోది వ్యవసాయ రంగం, మూడవది ఎగుమతులు. ముందుగా రైతుల నుంచి మొదలు పెడదాం. వ్యవసాయ రంగానికి బడ్జెట్లో కేటాయింపులు పెంచాలన్న డిమాండ్ వినిపిస్తుంది. వ్యవసాయ పరిశోధనలు, ఎరువులకు రాయితీలు, మౌలిక సదుపాయాలను మరింత అభివృద్ధి చేయడం అత్యంత ముఖ్యమైనది. వాతావరణ మార్పులను తట్టుకునేలా వ్యవసాయ రంగంలో మార్పులు తీసుకువచ్చేందుకు భారీగా నిధులను కేటాయించాలన్న డిమాండ్ వినిపిస్తుంది. ఇక ఇప్పటికే దీనికి సంబంధించి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రైతు సంఘాల నేతలు, నిపుణులతో కూడా చర్చించారు. ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చర్ రీసెర్చ్కు బడ్జెట్ను 9,000 కోట్ల నుంచి 20,000 కోట్లకు పెంచాలని వారు డిమాండ్ చేశారు. ఎందుకంటే వాతావరణ పరిస్థితులు మారిపోతున్నాయి. ఎప్పుడు వర్షాలు పడుతున్నాయో, ఎప్పుడు భానుడి భగభగలు పెరుగుతున్నాయో అర్థం కాని పరిస్థితి. కాబట్టి వీటన్నిటినీ తట్టుకునే విత్తనాలను అభివృద్ధి చేయవలసిన అవసరం ఉందన్నారు. కేంద్రం ప్రవేశపెట్టే బడ్జెట్లో తమకు అన్ని విధాలుగా సపోర్టు ఇవ్వాలన్నది ఎంఎస్ఎంఈ రంగాల వారి డిమాండ్. ఆర్థిక సాయం పొందడంలో ఇబ్బందులను తొలగించాలన్నారు. International trade disaster support mechanism ఏర్పాట్లు చేయడం, ఇన్సెంటివ్ ఇవ్వడం, ఇలా అనేక డిమాండ్లు వస్తున్నాయి. ఇక ఎగుమతుల రంగానికి చెందిన వారు కూడా అనేక డిమాండ్స్ కేంద్రం ముందు ఉంచారు. ఎగుమతుల విషయంలో ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. 2030 నాటికి దేశ ఎగుమతులను 2 ట్రిలియన్ డాలర్లకు పెంచాలని తగిన చర్యలు తీసుకోవాలంటున్నారు. అంతేకాదు, ప్రీ పోస్ట్ షిప్మెంట్స్ పై సబ్సిడీలను అందించే ఇంట్రెస్ట్ ఈక్వలైజేషన్ స్కీమ్ గడువును పెంచాలని కోరుతున్నారు. మరి వీటిపై కేంద్రం ఎలా స్పందిస్తుంది, ఎలాంటి కేటాయింపులు చేస్తుందో చూడాలి. ఆరోగ్యం, రక్షణ ఇలా అనేక రంగాలకు కేటాయింపులు ఎలా ఉంటాయి? కానీ దేశానికి వెన్నెముక లాంటి మధ్యతరగతికి ఎలాంటి ఉపశమనం ఉండబోతుంది అనేది ఇక్కడ ప్రధాన ప్రశ్న. పన్ను కట్టే మధ్యతరగతి ప్రజలంతా తమకు కాస్త వెసులుబాటు కల్పించాలని కోరుతున్నారు. అయితే కాస్త ఉపశమనం ఉండబోతుందని తెలుస్తుంది. కొత్త పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ పరిమితి పెంచే అవకాశం కనిపిస్తుంది. అంటే పాత పన్ను విధానంలో మార్పులు చేస్తారని కాదు, అందులో ఎలాంటి మార్పులు చేసే అవకాశమైతే కనిపించడం లేదు. ఇప్పటికే ధరలు పెరగడం, హాస్పిటల్ ఖర్చులు, పిల్లలను చదివించేందుకు చేసే ఖర్చులు చేస్తుండడంతో తడిసి మోపెడవుతున్నాయి. అందుకే తమకు పన్ను మినహాయింపు కావాలంటున్నారు. 2023లో బడ్జెట్లో పన్ను చెల్లింపుదారులకు స్టాండర్డ్ డిడక్షన్ తీసుకువచ్చింది కేంద్రం. దీంతో ట్యాక్స్ పేయర్స్ ఎలాంటి ఆధారాలు సమర్పించకుండానే 50,000 వరకు పన్ను మినహాయింపు పొందవచ్చు. అయితే ఇది కొత్త పన్ను విధానానికి మాత్రమే వర్తిస్తుంది. దీని ప్రకారం 7 లక్షల లోపు ఆదాయం గలవారు ఎలాంటి పన్ను చెల్లించవలసిన అవసరం లేదు. అలాగే ఎలాగూ 50,000 స్టాండర్డ్ డిడక్షన్ ఉంటుంది కాబట్టి 7.5 లక్షల వరకు ఆదాయం ఉన్నవారికి పన్ను భారం నుంచి రిలాక్సేషన్ ఉంటుంది. అయితే పాత పన్ను విధానంలో 3 లక్షల ఆదాయం దాటితే 5% పన్ను ఉంటుంది. కానీ వీరికి చాలా మినహాయింపులు ఉంటాయి కాబట్టి పన్ను భారం తక్కువే పడుతుంది. కానీ కొత్త పన్ను విధానంలో ఇలాంటి మినహాయింపులు లేవు. అందుకే మిడిల్ కాస్ట్ వారంతా పన్ను పరిమితిని అయినా పెంచండి లేదా స్టాండర్డ్ డిడక్షన్ పెంచాలని కోరుతున్నారు. ఇప్పటికే తినే ఉప్పు, పప్పు ఇలా అన్నిటిపై పన్నులు కడుతున్నాం, మళ్ళీ మాకీ పన్ను పోటు ఎందుకని వాపోతున్నారు. అందుకే ఏదైనా వెసలుబాటు కల్పించకపోతారా అని ఆశతో ఎదురుచూస్తున్నారు. మరి నిర్మలమ్మ మనసు కరుగుతుందా? ఎన్డీఏ సర్కారు వరాల జల్లు కురిపిస్తుందా లేదా ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే.